Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సోషల్ మీడియాలో గాసిప్స్ కామన్, కానీ ఈ కామన్ గాసిప్స్లోనూ కొన్ని అన్బిలీవబుల్గా ఉంటాయి, నవ్వు తెప్పిస్తాయి, నెట్టింట కామెడీ టాపిక్గా వైరల్ అవుతుంటాయి. ఇప్పుడు అలాంటి న్యూసే ఒకటి బయటికి వచ్చింది. కుంభమేళాలో మెరిసిన మోనాలిసాకు చరణ్ సినిమాలో ఛాన్స్ వచ్చిందనే గాసిప్ ఎలా వచ్చిందో తెలియదు, కానీ ఇప్పుడు సోషల్ మీడియా దునియాలో హాట్ టాపిక్ అవుతోంది. అయితే ఈ న్యూస్ను కొందరు టాలీవుడ్ వాళ్ళు కొట్టిపారేస్తున్నారు. ఇలాంటి న్యూస్ క్రియేట్ చేసిన వాళ్లకు, వైరల్ చేస్తున్న వాళ్లకు బుద్ధుండాలని నెట్టింట అంటున్నారు. ఇప్పటి వరకు ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న అన్ని రికార్డులను బద్దలు కొట్టిన Pushpa 2 మూవీ OTT స్ట్రీమింగ్కు రెడీ అవుతోంది. నెట్ఫ్లిక్స్ వేదికగా ఈ నెల అంటే జనవరి 29న లేదా జనవరి 31 నుంచి స్ట్రీమింగ్ అవుతుందనే టాక్ బయటికి వచ్చింది. అయితే ఇది అఫీషియల్ డేట్ కాకపోయినా ఈ డేట్నే నెట్ఫ్లిక్స్ ఆల్మోస్ట్ లాక్ చేసిందనే టాక్ వస్తోంది. విక్టరీ వెంకటేష్ మిరాకిల్ చేశాడు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో 200 క్రోర్ మార్కును దాటేశాడు. ఏకంగా వారం రోజుల్లోనే వరల్డ్ వైడ్గా 203 కోట్ల రూపాయలను కొల్లగొట్టేశాడు. ఈ ఫీట్తో రీజనల్ ఫిలిం సెగ్మెంట్లో ఆల్ టైమ్ రికార్డును సెట్ చేశాడు వెంకీ. హైదరాబాద్లోని తన ఇల్లు, కార్యాలయాల్లో IT raids జరగడంపై రియాక్ట్ అయ్యారు దిల్ రాజు. సోదాలు తన ఒక్కడిపైనే జరగడం లేదని, ఫిలిం ఇండస్ట్రీ మొత్తం జరుగుతున్నాయని అన్నారు. ఇక ఉన్నట్టుండి దిల్ రాజు ఇంటిపై రైడ్స్కు దిగారు IT అధికారులు. దిల్ రాజుతో పాటు మైత్రి మేకర్స్ అధినేతల ఇళ్లలో కూడా తనిఖీలు చేపట్టారు. నిన్నగాక మొన్నే దుండగుడి కత్తిదాడి, దాని నుంచి కోలుకొని తిరిగి ఇంటికి వచ్చేలోపే మరో జలక్. అదేంటంటే సైఫ్ అలీ ఖాన్ పూర్వీకులు పటౌడీ రాజులు. వారికి భోపాల్లో 15,000 కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులున్నాయి. అయితే దేశ విభజన సమయంలో సైఫ్ పూర్వీకులు పాక్ వలస వెళ్లడంతో ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ కింద కేంద్రం సైఫ్ ఫ్యామిలీ ఆస్తులను స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేసింది. దీంతో కోర్టుకు వెళ్లిన సైఫ్ స్టే తెచ్చుకున్నాడు. అయితే తాజాగా మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ స్టేని ఎత్తేసింది. దీంతో సైఫ్ ఫ్యామిలీకి సంబంధించిన 15,000 కోట్ల రూపాయల ఆస్తి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి వెళ్లనుంది. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. త్వరలోనే చరణ్ కూడా షూటింగ్లో జాయిన్ కానున్నారు. ఈ చిత్రకథ స్పోర్ట్స్ నేపథ్యంలో వస్తుందని చాలా రోజులుగా ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే ఒక్క గేమ్ కాదు, చాలా ఆటలకు సంబంధించి ఈ సినిమా కథ సాగుతున్నట్లు తెలుస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత చిరంజీవితో సినిమా చేయబోతున్నారు అనిల్ రావిపూడి. ఈ సినిమాలో ఎలాగైతే అద్భుతమైన మ్యూజికల్ ఆల్బమ్ వచ్చిందో ఖచ్చితంగా చిరంజీవికి కూడా అంతే అదిరిపోయే పాటలు వస్తాయని అభిమానులకు మాటిచ్చారు అనిల్. చిరు గ్రేస్కు సరిపోయే సాంగ్స్ ఆ సినిమాకు వచ్చేలా చూస్తానన్నారు. త్వరలోనే ఈ కాంబోలో సినిమా మొదలు కానుంది.
డాకు మహారాజ్ విజయంతో జోరు మీదున్న బాలయ్య ప్రస్తుతం అఖండ 2తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత గోపీచంద్ మలినేనితో మరో సినిమా చేయబోతున్నారు. గతంలో ఈ కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి మంచి విజయం సాధించింది. ఇక లేటెస్ట్ ప్రాజెక్ట్కు అనిరుద్ధ్ను సంగీత దర్శకుడిగా తీసుకుంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. తెలంగాణ చరిత్రపై చెరిగిపోని ఓ నెత్తుటి మరక రజాకార్. ఆ నేపథ్యాన్ని తీసుకొని తెరకెక్కిన సినిమానే రజాకార్. జనవరి 24న ఆహాలో రజాకార్ స్ట్రీమింగ్ కానుంది. ఇప్పటికే ట్రైలర్ విడుదలైంది. ఈ చిత్ర ప్రమోషన్స్ కూడా జోరుగా జరుగుతున్నాయి. Pushpa 2 సినిమాతో అభిమానులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నారు దర్శక నిర్మాతలు. ముఖ్యంగా ఈ చిత్రం నిడివి విషయంలో అసలు తగ్గేదేలే అంటున్నారు. 3 గంటల 21 నిమిషాల రన్ టైంకు మరో 20 నిమిషాలు యాడ్ చేసి ఈ మధ్య విడుదల చేశారు. ఇక ఓటీటీలో మరో 10 నిమిషాలు అదనంగా కలపబోతున్నట్లుగా తెలుస్తోంది.